సారి అదే రైతులతో ఒకసారి మాట్లాడి చూద్దాం అయ్యా రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ గారి చేత ఈ రకంగా మాట్లాడించింది ఇవాళ సరే నేను వచ్చిన ప్రతిసారి మీరు నీళ్ళ గురించి కొట్లాడండి సార్ అసెంబ్లీలో మాట్లాడిన సార్ అని అడుగుతున్నారు నాకు అవకాశం వస్తే మాట్లాడతా అని చెప్పిన ఇక్కడ మన స్పీకర్ గారు ఇస్తే కదా మాట్లాడాల్సింది మేమని సరే నా అదృష్టం కొద్దీ మా అధ్యక్షుల గారు మా నాయకులు కేసీఆర్ గారు దీని నన్నే మాట్లాడమని చెప్పి చెప్పారు ధన్యవాదాలు వారికి మీ ముఖ్యమంత్రి గారి దూరం ఏం లేడు రెండు కామెంట్స్ బంద్ చేయండి ఇక మీ ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నాడు ఎక్కువ మాట్లాడొద్దు ఇక నా ముందట ఎక్కువ మాట్లాడి కూడా మూసుకోండి అధ్యక్ష మాట్లాడితే ఆ రైతులకే వినిపిద్దాం ఈ విషయం కూడా అని మొత్తం సభ అధ్యక్ష తెలుగులా మనం పోయినప్పుడు ఒక తండ పోతుంటే ఇటువైపు ఇటువైపు మళ్ళీ పెద్ద మట్టి గుట్టలు రాడుతున్నాయి ఆగిన మళ్ళీ ఎందుకు వచ్చినాయి ఈ గుట్టలు మట్టి గుట్టలు అని బావులు బావులు తీయడం మొదలైంది అధ్యక్ష మళ్ళీ సరే చూద్దాం ఈ బావికి ఎంత ఖర్చు అయింది నీళ్ళు ఎన్ని చెప్పి కార్తీ బావి దగ్గర పోయినా పోయినప్పుడు అక్కడ అక్కడి నుంచి గొర్రెలు వస్తున్నాయి గొర్రెలు వేసుకున్నాయి రైతులు గొర్రె కాపలు కూడా సోదరులు కూడా వచ్చారు వాళ్ళకే చేసిన అధ్యక్ష వెంకట్రామయ్య వెంకట్రాములు రాజయ్య ఇద్దరు ఎందుకు రైతుల గురించి అనేది భయపడుతున్నారు గొర్రె కాపలు రైతులు భయపడుతున్నారు అధ్యక్ష వాళ్ళకే మాట్లాడిన అధ్యక్ష నేను ఎందుకంటే ఇది ఇది ప్రజలకు సంబంధించిన బడ్జెట్ కాబట్టి ప్రజలతోనే మాట్లాడాలని మాట్లాడినా మీలాగా కమిషన్ కమిషన్లు ఇచ్చినట్టు మాట్లాడలే నేను రైతులతో మాట్లాడినా రైతులతో మాట్లాడిన అధ్యక్ష మా వెంకటరామయ్య మా రాజన్న ఇద్దరికి